Welcome back to my channel Umarani Creative World. కిచెన్లో ఈ ర్యాక్ పెట్టుకోవడం వల్ల మనం గిన్నె తోమిన వెంటనే ర్యాక్లో సర్దేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి టైం అయితే వేస్ట్ అయితే అవ్వదు. నార్మల్గా అయితే చూడండి, మనం గిన్నెలు తోమి అందులో వాటర్ పోయిన తర్వాత సర్దుకుంటాం. నిజంగా కిచెన్లోనే చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా టైం వేస్ట్ అవ్వకుండా ఫాస్ట్గా మనం అన్ని పనులు చేసుకోవాలంటే ఈ ర్యాక్ పెట్టుకోవడం వల్ల సింపుల్గా మనం కిచెన్లో వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా స్టిక్కర్ అయితే చూడండి, వాల్ పైన పెయింట్ వేసుకోవడం కంటే ఇలాంటి స్టిక్కర్స్ వేసుకోవడం సింపుల్. అండ్ స్టిక్కర్లో మనకి చాలా different different colours, designs, models కూడా మనకైతే దొరుకుతాయి. అంతేకాకుండా వాల్కి మనం పెయింట్ వేయించుకున్నాం అనుకోండి, ఆ పెయింట్ కొద్ది రోజులు అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టిక్కర్ అయితే మనకి లైఫ్ టైం కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఇంటికి కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. మీరు ఒకవేళ ఇలాంటి స్టిక్కర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఇప్పుడు ఆఫర్ ఉంది, పర్చేస్ చేసుకోండి. ఈ మ్యాట్ అయితే చూడండి, వాష్రూమ్లో మనం స్నానం చేసుకునేటప్పుడు ఇలాంటి మ్యాట్ కనుక వేసి కొంచెం లిక్విడ్ వేసేసి మన లెగ్స్ మసాజ్ చేసుకున్నాం అనుకోండి, లెగ్స్లో మంచి బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవుతుంది. ఈ మ్యాట్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్, కలర్స్, మోడల్స్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ సో చూడండి, కింద వేసినప్పుడు కూడా మనకి వాల్ పైన మంచి గ్రిప్ అయితే ఉంటుంది. అంటే జరగడం, కదలడం, అటు ఇటు కదలడం అలాంటిది అయితే అస్సలు అయితే ఉండదు. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మోడల్ అండ్ సింక్ అయితే చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది మనం నార్మల్గా మనం యూజ్ చేసుకునే సింక్ కంటే డబల్ సైజ్ అయితే ఉంటుంది. ఇది గ్లాస్ కడగడానికి ఒక బటన్ ఉంటుంది. ఇంకా వాటర్ లెవెల్స్ పెంచుకోవడానికి మనకి బటన్స్ ఉంటాయి. దీంతో పాటుగా మనకి ట్యాప్ కూడా రొటేట్ అవుతుంది. ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత పెద్దగా ట్యాప్ కూడా రొటేట్ చేసుకోవచ్చు. అండ్ చూడండి, ఇంకా మనము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కడగడానికి ఒక బాక్స్ ఉంటుంది. అండ్ హోల్స్ ఉన్న బాక్స్ ఇంకొకటి అయితే ఇస్తారు. దాంతో పాటుగా స్టిక్ కూడా ఉంటుంది వెజిటేబుల్స్ కట్ చేయడానికి. నెక్స్ట్ అయితే ఇక్కడైతే చూడండి, వాష్రూమ్లో కార్నర్కి మనకి సెల్ఫ్ పెట్టించుకోలేము అనుకోండి, ఇలాంటి స్టాండ్ కనుక తీసుకొని కార్నర్కి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. దీనికి మనకి 4 సెల్ఫ్స్ అయితే వస్తాయి. ఈజీగా హ్యాండ్ వాష్ కానీ, లిక్విడ్స్ కానీ, ఫేస్ వాష్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉంటాయి. జస్ట్ కార్నర్ కోసం పెట్టుకోవడానికి ఈ స్టాండ్, ఎక్కడంటే అక్కడ పెట్టుకోవడానికి ఉండదు. హోమ్ క్లీనింగ్ మిషన్స్ విషయానికి వచ్చేస్తే నేను చాలా different different home cleaning machines అయితే ఇప్పటివరకు అయితే మీకు అయితే చాలానే చూపించాను. ఈ స్పాంజ్తో ఉండే హోమ్ క్లీనింగ్ మిషన్ అయితే లాస్ట్ టైం నేను బ్లాక్ కలర్లో అయితే చూపించాను. ఇప్పుడు వైట్ కలర్లో అయితే మీరైతే చూస్తున్నారు కదా. సో సింపుల్గా మనకి వితిన్ సెకండ్స్లలో ఇంకా మనం రూమ్ క్లీన్ చేసుకున్న వెంటనే వితిన్ సెకండ్స్లలో డ్రై అయితే అయిపోతుంది. ఎందుకంటే స్పాంజ్ ఉండడం వల్ల వాటర్ అనేది ఫాస్ట్గా అయితే డ్రై అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాప్లర్ అయితే చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇప్పుడు నార్మల్గా మనకి ఏదైనా అంటే షూస్ కానీ, ఏదైనా ప్యాకెట్స్ కానీ, బ్యాగ్స్ కానీ ఇట్లా క్లిప్స్ ఊడిపోయాయి అనుకోండి, ఈ క్లిప్పు పెట్టాలి అనుకుంటే ఈ మిషన్ ఒకటి తీసుకుంటే చాలు. జస్ట్ సెకండ్స్లలో మనం క్లిప్స్ అయితే పెట్టేసుకోవచ్చు. క్లిప్ పాడైపోయిందనే షూస్ పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా దీనివల్ల మనకి చాలా యూజ్ అయితే అవుతుంది. దీంట్లో కూడా మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకి చాలానే ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఇప్పుడు మనం సాంబార్ కానీ పప్పు కానీ ఏదైనా చారు ఇట్లా చేసుకున్నప్పుడు వడియాలు అనేది చాలామందికి ఇష్టం ఉంటాయి. మా ఇంట్లో మా బాబు అయితే పప్పు కానీ సాంబార్ చేస్తే వడియాలు ఉంటేనే తింటాడు, నార్మల్గా అయితే తినడు. సో వడియాలు ఫ్రై చేసుకోవడానికి నాకైతే ఇదైతే ఈ బాక్స్ అనేది డిఫరెంట్ అనిపించింది. గ్రిల్స్ ఉన్నాయి కాబట్టి సో చిన్న చిన్న హోల్స్ ఉండడం వల్ల వాటర్ ఎక్కువ అంటే ఆయిల్ ఎక్కువ లాగకుండా జస్ట్ కొంచెంలోనే మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా మనం ఎలాంటి స్పూన్స్ అలాంటివి యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, మనకి ఇట్లా తినడానికి కూడా ఆయిల్ ఎక్కువ ఉండదు. ఇంకా ఈ లోషన్ అయితే మనకైతే చూడండి, ఇప్పుడు మనము చూడడానికి ఈ జెల్లీ ఎట్లుందంటే మనకు ఏదో ఒక చిన్న క్లాత్ లాగా అయితే అనిపిస్తుంది కదా. కార్ కానీ ఇంకా మన కీబోర్డ్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిని మనం క్లీన్ చేసుకోవాలంటే మనం నార్మల్గా అయితే క్లీన్ చేయలేము. ఈ జెల్లీతో అయితే నిజంగా చాలా ఫాస్ట్గా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ జెల్లీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే మనకైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే 199 రూపీస్కి ఈ జెల్లీ అయితే మనకైతే వచ్చేస్తుంది. సో చూసారు కదా, pink colour, blue colour, yellow colour, black, white ఇట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఈ జెల్లీ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మరి నేను చూపించే ప్రోడక్ట్స్ మీరు ఎలా కొనాలనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆన్లైన్లో మనం ఎలా షాపింగ్ చేసుకొని ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకుంటే మనకి ఫ్రీ డెలివరీ వస్తుంది అనేది కూడా మీకైతే వీడియో ఎండ్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో నచ్చిందనుకోండి, ఎండ్ వరకు చూసిన తర్వాత నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ ఉంటుంది. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి స్టాండ్స్ తీసుకోవడం వల్ల మనకి బెడ్రూమ్లో సెల్ఫ్స్ తక్కువగా ఉన్నాయి, బీరువాలో బట్టలు పట్టట్లేవు అనుకుంటే మాత్రం ఇది తీసుకోవడం బెస్ట్. ఇంకా మనం ఎక్కడికైనా ఏదైనా టూర్స్ ట్రావెల్స్ వెళ్ళినప్పుడు, లాంగ్ లాంగ్ టూర్స్ వెళ్ళినప్పుడు మన ఇంట్లో మొత్తం దుమ్ము పట్టకుండా ఉండాలంటే ఇలాంటి పెద్ద పెద్ద కవర్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. తీసుకొని ఇట్లా ప్రతి దాని మంచం కానీ, బీరువా, ఫ్రిడ్జు, సోఫా వాటన్నిటిని ఇట్లా కవర్ చేసుకొని వెళ్ళిపోయామనుకోండి, మనం లాంగ్ టూర్ వెళ్ళేసి అంటే 1-2 మంత్స్ లేదనుకోండి, ఎక్కడికైనా 6-1 ఇయర్ ఇట్లా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా ఇట్లా మనం ప్యాక్ చేసి వెళ్తే వచ్చిన తర్వాత జస్ట్ కవర్ తీసేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇదైతే. మీకు నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా అయితే లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా మీ ఇంట్లో స్కూటీ ఉందనుకోండి, ఎక్కడికైనా చాలా రోజులకి వెళ్ళిపోయామనుకోండి, స్కూటీకి ఇలాంటి కవర్ వేసుకున్నాం అనుకోండి, స్కూటీ తుప్పు పట్టకుండా అయితే ఉంటుంది. వర్షాకాలం అయితే ఖచ్చితంగా ఇలాంటి కవర్స్ యూజ్ చేసుకోవడం చాలా బెస్ట్. వాటర్ లోపలికి వెళ్తే స్కూటీ అనేది తొందరగా మనకి స్టార్ట్ అయితే అవ్వదు కదా, ఈ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫోల్డింగ్ వాషింగ్ మిషన్కి వస్తే మాత్రం ఈ ఫోల్డింగ్ వాషింగ్ మిషన్ అయితే ఇప్పుడైతే మనకు ఆన్లైన్లో చాలా అంటే చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. ఇందులో సైజెస్ అయితే ఉన్నాయి. మనకు 499 నుంచి 2000 నుంచి 5000 వరకు మనకి 3 అంటే 3 వెరైటీస్లో మనకి ఫోల్డింగ్ వాషింగ్ మిషన్స్ అనేటివి అయితే దొరుకుతాయి. చాలా సింపుల్గా మనం వాష్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఈ సెల్ఫ్ కూడా మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. దీంట్లో నాకైతే కలర్ కాంబినేషన్లో మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఎందుకంటే మీకు ఇందాక నేను క్రీమ్ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఉంది. బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి మనకి కలర్ కాంబినేషన్ వల్ల నాకైతే చాలా మంచి లుక్ అనిపించింది. ఒక చోటు నుండి ఇంకొక చోటుకి ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. ఇంకా పిండి తడుపుకోవాలనుకుంటే మనం నార్మల్గా హ్యాండ్స్తో మనం పిండి తడుపుతూ ఉంటాం కదా, సో అలా కాకుండా పిండి కూడా మిక్స్ చేసుకోవడానికి అంటే తడపడానికి ఇప్పుడైతే స్పూన్స్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా మనం ఇట్లా పిండిని అనేది అయితే ఈజీగా ఈ స్పూన్తో అయితే మనం చేయితో ముట్టకుండానే మంచిగా స్మూత్గా అయితే మిక్స్ అయితే చేసుకోవచ్చు. ఈ స్పూన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్లో కూడా మనకి ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత ఫాస్ట్గా స్మూత్గా అయిపోయింది కదా. ఇంకా జుట్టు దూకోవడానికి మనం ఎక్కువగా కోమ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, కానీ జుట్టు స్ట్రేట్గా రావాలి లేదా కర్వ్స్ రావాలి అని అనుకుంటే మాత్రం ఈ కోంబ్ అయితే ఇప్పుడైతే మార్కెట్లో చాలా అంటే చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. సో మీకు కావాల్సిన కలర్స్, డిజైన్స్, మోడల్స్లో కూడా మీరు తీసుకోవచ్చు. మన హెయిర్ని ఎట్లా కావాలనుకుంటే అట్లా మనము దూకోవడానికి, కర్ల్ చేసుకోవడానికి, స్ట్రేట్ చేసుకోవడానికి యూస్ అయితే అవుతుంది. నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏం లేదండి, జస్ట్ మీకు ఏదైతే ప్రోడక్ట్ నచ్చిందో దాన్ని యూట్యూబ్లో స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అయిపోండి. ఫాలో అయిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే అక్కడైతే సెండ్ చేశారనుకోండి, మీకు ఇప్పుడు కాకపోయినా నేను ఒక 2-3 డేస్లో చూసినప్పుడు కూడా మీకు ఆ లింక్ అనేది అయితే నేనైతే ఇస్తాను. ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు ఈ టిప్స్ అయితే యూజ్ చేసుకోండి. ఏదైనా మీరు ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఒరిజినల్ రివ్యూస్ ఉంటాయి, ఒరిజినల్ పిక్స్ ఉంటాయి, కస్టమర్ ఒపీనియన్ ఉంటుంది. దాంతోపాటుగా ఇంకొకటి మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే 4 స్టార్ 5 స్టార్ అనేది ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోవాలి. 4 స్టార్ 5 స్టార్ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి. దాంతోపాటుగా రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ కూడా ఉండాలి. ఇప్పుడు మనం ఒకటి ఆర్డర్ చేస్తే ఇంకొక ప్రోడక్ట్ వచ్చింది అనుకోండి, రిటర్న్ చేయాలంటే రిటర్న్ ఆప్షన్ ఉండాలి కాబట్టి రిటర్న్ ఆప్షన్ అనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా క్యాష్ ఆన్ డెలివరీ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీకు ప్రోడక్ట్ కొనాలి అనిపిస్తే డిస్క్రిప్షన్లో అయితే ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకటికి 2 సార్లు చదువుకున్న తర్వాత పర్చేస్ ఆర్డర్ చేసుకోండి. Please support me. Thanks for watching.